ఓం శ్రీమాత్రే నమః. అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని వేడుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఆ ఆదిదేవుడైనటువంటి పరమాత్ముడు అందించినటువంటి very very powerful money mantram. ఈ మంత్రాన్ని మీరు రోజు బ్రహ్మ ముహూర్తంలో అంటే మూడు ఇరవై నిమిషాల నుంచి మూడు నలభై నిమిషాల మధ్య ఎవరైతే స్నానం చేసి నిష్టగా నమ్మకంతో భక్తి శ్రద్ధలతో జపిస్తారో వాళ్ళకి ఆర్థికంగా అభివృద్ధి, ధనం అనేది ప్రవాహంలా వస్తూనే ఉంటుంది. మీరు చూడండి, నమ్మకంతో ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజులు చేసి చూడండి నిష్టగా. తర్వాత మీరు ఈ వీడియో కింద కామెంట్ కూడా చేయండి, మీకు ఆ మీకు అనుకున్నటువంటి ఆ ధనం అనేది వచ్చిందా లేదా. ఇది మనీ మ్యాగ్నెట్ మంత్రం, అంటే మీకు మనీ అనేది అయస్కాంతంలో వస్తూనే ఉంటుంది. ఈ శివుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికీ కూడా చెడిపోరు. శివుణ్ణి ఎవరైతే నమ్ముతారో, శివుడు ఒకసారి తన భక్తునికి వరం ఇచ్చాడు అంటే అది వస్తూనే ఉంటుంది. అలాంటి వెరీ వెరీ పవర్ఫుల్ మంత్రం. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హీలి హీలి శూలపానియే నమః, ఓం హీలి హీలి శూలపానియే నమః, ఓం హీలి హీలి శూలపానియే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు బ్రహ్మ ముహూర్తంలో చదవండి. తర్వాత మీకు డబ్బు ఆకర్షించబడి వస్తూనే ఉంటుంది. మీ ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందుతారు. అప్పులు ఉన్నట్లయితే అప్పులన్నీ తీరి మీరు అప్పిచ్చేటువంటి స్థాయికి మీరే వెళ్తారు. నమ్మక భక్తి శ్రద్ధలతో చేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది.